యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ 9059052378 9059052379 ఇది అదగా మామ అమ్మా చిన్న అమ్మా ఇదిగోనే నీ కోసం పందర్ లడ్డూలు తీసుకొచ్చాను తిను ఇప్పుడు కాదులేరా నీ కచేరీ అయ్యేక అందరికి సంతోషంగా పంచిపెట్టి అప్పుడు నేను తింటాను సరేమ ఇంక ఆలస్యం చేయకు రజమ్మ వసంతరా థియేటర్ అంతా నిండిపోయింది అలాగా రెండో టిక్కెట్లున్నాయి అయ్యో పోనీ లేరా ఈ కచేరి టేపులో రికార్డ్ చేసి అందరికి వినిపిద్దాంలే పద ఆగో అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తారా ఈ ముతుకు చీర బాగుండదేమోరా రాజమా ఇలా వచ్చి నా కొంచెం చీర మారుస్తావా మేము మారుస్తాము ఎవరినా అమ్మాయి నా కచేరీ ఏర్పాటు చేశారే వాళ్ళ తాలూకా కచేరీ కచేరి ఘనంగా చేశారు కదమ్మా నమస్కారం నమస్కారం సార్ కూర్చోండి మీరు ఆశ్రమాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారని డొనేషన్స్ కోసం ట్రై చేస్తున్నారని తెలిసింది తర్వాత మాట్లాడచ్చు వెళ్ళండి అవును సార్ ఒక మెడికల్ వార్డు ఒక శిశు విహారు కట్టాలి మా కమిటీ సంకల్పం అందుకని ఉడతా భక్తిగా ఈ పది లక్షల చెక్కు మీకు ఇచ్చినారు చాలా థ్యాంక్స్ సార్ సార్ చిన్న సార్ నాకు బాగా తెలిసిన అబ్బాయి బాగా పాడతాడు ఒకసారి మిమ్మల్ని కలిశాడు కూడా అడుగు అతనే వాళ్ళ అమ్మగారికి అతను పెద్ద సభలో కచేరీ చేస్తుంటే చూడాలని కోరిక నమస్కారం అండి నమస్కారం ఎవరా శ్రీరంగం బ్రదర్స్ అని వినే ఉంటావు వారిలో చిన్నయనమ్మ ఎంత అదృష్టం వారికి ఒక్కసారి నన్ను నమస్కారం చేసుకుని సరస్వతి పుత్రులు మీరు పెద్దవారు మమ్మల్ని ఆశీర్వదించవలసిన వారు ఈ నమస్కారం మీ వయసు కాదు బాబు మీ విద్వత్తుకి ఇన్నాళ్ళకు మా చిన్న కచేరీ చేస్తున్నాడు విని ఆశీర్వదించాలి చేతులు చోడతున్నాను కండి బాబు అలాగేనమ్మా కచేరీ ఎక్కడ మా ఆటో ఫాలో కండి సార్ పదమ్మా పోనీ బాబాయ్ అమ్మా అప్పుడే వచ్చేవా అవునమ్మా అమ్మా మెట్టుంది ఆ అబ్బా ఎంతమంది జనంరా అవునమ్మా ఇంత మందిలో పాడాలన్నది మీ నాన్నగారి కోరిక పోనీలే ఆయనకి లే నా అదృష్టం నాకు కలిగింది పదమ్మా పక్క పదగండి బాబు కూర్చోమ్మ కూర్చోండి సార్ నేను స్టేజ్ వెళ్తున్నాను చూడండి బాబు మీరు మహా పండితులు మా అబ్బాయి ఏదైనా పొరపాటు చేస్తే పెద్ద మనసుతో మీరే సార్వాణి సంగీత సభ తరఫున రసజ్ఞులందరికీ స్వాగతం ఈ రోజు మన ముందు ఒక వర్ధమాన గాయకుడు శ్రీ చంద్రశేఖర్ గారు తన గళంతో మిమ్మల్ని రంజింపజేయనున్నారు వీరు కీర్తిశేషులు శ్రీ అంగర సార్వభౌమారావు శ్రీమతి జానకమ్మ గారుల కుమారులు ఇక్కడే సభలో శ్రీమతి జానకమ్మ గారు ఆసీనుల్లే ఉన్నారు దయచేసి వారు ఒక్కసారి నిలబడితే ఎక్కువ కాలాతీతం చేయకుండా కచేరి ప్రారంభం చేస్తున్నాం ఆమె పొందిన అనుభూతి నేను కళ్ళారా చూశాను మీ అమ్మలో మా అమ్మను చూశానయ్యా పద అవునమ్మా నిన్నంత వరకు ఆయన ఏమన్నారు నా పాట కంటే నీ పాటే బాగుందన్నారమ్మా అవునమ్మా మీరు చాలా అద్భుతంగా పడారు మీ ముందు మేమెంత బాబు ఒక చిన్న మనవి చెప్పండి వీళ్ళ నాన్నగారికి అన్నమయ్య ఆరాధ్య దైవం ఆయన బాణిలో పాటలు రాయాలని చిన్న అమ్మా మీ నాన్నగారు రాసిన పుస్తకం వీరికి చూపించు తీరిక వేళల్లో ఏదేదో రాస్తూ ఉండేవారు అందులో ఒక పాటలో ఆయన అన్నారు స్వామివారు అలిమేలు మంగని కలియడానికి వచ్చినప్పుడు ఆయన కుడికన్ను అదిరిందట కుడికన్ను అదిరనే కూడిన తరుణానా ఏమవుతుందో ఏంటో ఆడవాళ్ళకి ఎడమ కానీ అంటే మంచిగా అమ్మో నీ పంట కాస్త జాగ్రత్త పడాల్సిందే చూస్తూనే ఉన్నాను అసలు చిన్న నీకు ఎందుకంతదే నాలాంటి ఆడవాళ్ళందరికీ అంటే హార్ట్ రాబు హార్ట్ ట్రాబు హార్ట్ అటాక్ గా మారకుండా చూసుకో పర్వాలేదే వీర మరణం లాగా ప్రేమ మరణం అలాగే మరణం ఇట్టా కాదు ఎట్టా అట్టా సార్ ఇవాళ నటరాజా ప్రొడక్షన్స్ కంపోజింగ్ అండి మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అండి అది కూడా నేనే చెప్పాలా సార్ మారుతి ప్రొడక్షన్స్ కంపోజింగ్ అయ్యా సార్ ఆ కంపోజింగ్ బుక్స్ అన్ని గా ఉన్నాయి ఆర్డర్ ఆర్డర్లో పెట్టండి వాటిలో ఇంపార్టెంట్ ట్యూన్స్ కూడా ఉన్నాయి సరే సార్ మారుతి మారు కదా వాళ్ళకు

నువ్వు ఇప్పుడు పెద్దమ్మవి కావు మా అమ్మవి ఏమండి ఏమిటి సురేఖ మన ఇంటి కోడలు ఎలా ఉంటుందో చూతురు కానీ రండి రండి సురేఖ నా తోడుకోండి అయితే ఎలా ఉంటుందో చూతురు కానీ అన్నయ్యా ఎక్కడున్నావయ్యా నేను ఇక్కడ లేను కాలిందమడిలో ఉన్నా అలాగా అమ్మ దొంగ కూర్చో కూర్చో

ఫలా వైష్ణవ మాయ అండపిండ బ్రహ్మాండాన్ని చూపిన నువ్వు నువ్వు నా బిడ్డవు కాదయ్యా వే జన్మల పూజా ఫలాన్ని ఏ అమ్మగా ఎంత పుణ్యం చేశానయ్యా నాన్నా కన్నా అమ్మా అందరూ బాగుందన్నారు రమా సమయానికి మన చందు కూడా వచ్చాడే ఎలా ఉన్నారు యశోదా కృష్ణుడు వేషంలో ఉన్నట్లు వొదిన రక్త సంబంధం ఉన్న తల్లి కొడుకులా ఉన్నారు అవును కదా ఆ వైజాగ్ పది మిస్ చెప్తా ఏ చంద్రి చంద్ర వదినా మన సురేఖ కూడా వస్తుందిగా మనం పిలకపోయిన ఛానల్ వాళ్ళు తప్పకుండా వస్తారు వదిన వాళ్ళ మన ఎవరు ప్రోగ్రామ్ కూడా చేస్తున్నారు కదండి అవునండి ఈ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు తాగి మీకు మనం కట్టేసుకోవాల్సిందే వస్తానండి ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కాదమ్మా ఈ లోపే నీ కుంగున ఒకరిని కట్ చేసుకుంటావు చూడరా అన్నయ్య మోకాళ్ళకి రా చాయింట్ ఎక్కడ పెట్టారు నా హ్యాండ్ బ్యాగ్ లో ఉందేమో చూడు మీ పెద్దమని అడుగు రామే రండి రంగా కాస్త తలుపు దగ్గరికి అలాగే వదిన వాళ్ళు ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారు వదిన మీ ఇద్దరికి కలిపి దిష్టి తీద్దామని ఇక్కడే రైల్లోనే ఇంటికి వెళ్ళే దాకా ఆగలేదు లేదన్నయ్య ఈ రోజు అందరి కళ్ళు నీ మీదే ముందు అన్నకి దిష్టి ఇంటికి వెళ్ళాక మీ ఇద్దరికి కలిపి నేను దిష్టి తీస్తాను మా నాన్నగారు శంకావర్తుల సీతారామ శాస్త్రి గారని ఉభయ భాషా ప్రవీణ అలవాట్లు ఏది ఆయన తెలియదు అండి మీ నాన్నగారు కూడా శతానండి కాదండి అలాంటి పండితులంటే నాకు చాలా ఇలాంటి వాసన కొట్టే నోట్తో వారి పాదాభివందనం చేసుకోలేం కదా అయ్యో ఆయన ఎక్కలేరండి అక్కడెక్కడో మా ఊర్లో ఉన్నారు ఆయన ఎక్కడో ఉంటే మీరు ఎక్కడెక్కడెక్కడ ఎంత భయపడిపోతున్నారు ఏంటి ఆయన అక్కడెక్కడో ఉన్నా కూడా నా భార్య ఇక్కడే ఉంది కదండి దాన్ని తెలిస్తే ఆంధ్రదేశం అంతా తెలిసిపోయినట్టే అయ్యో మీరు విశాలంగా కూర్చోండి మీ అవతల సీట్ లో కూర్చో పర్వాలేదులే అమ్మా కూర్చో ఆ అమ్మాయి విశాలంగా కూర్చోమంటే వద్దంటావేంటి నువ్వు అసలు ఒట్టి కాదు వెళ్ళి కూర్చోమ్మా చెవులో దూదేది పెట్టుకున్నానండి మరి నాకు కనబట్టలేదు చెవులో దూది లోపల గాలి వెళ్లకుండా పెట్టుకుంటారు కనిపించడానికి కాదు ఎందుకంటే గట్టిగా వస్తున్నావు అసలు ఒట్టి మనుషు

ఆయన ఎంత పెద్ద సింగర్ అండి ఎన్ని భాషల్లో మలయాళం కన్నడ తులు ఎంత అదృష్టవంతులండి ఆయన కన్నడలో ఎన్ని భక్తి క్యాసెట్లు ఇచ్చారు ఎంత మంది పెద్ద పెద్ద హీరోలకు డబ్బు చంద్రశేఖర్ ఈ సంగీతం అంటే నాకు కూడా చాలా ఇష్టం చిన్నప్పుడు వర్ణాల దాకా నేర్చుకున్నాను మీ చంద్రశేఖర్ గారిని నాకు కూడా పరిచయం చేయవా చూడండి కడుతూ ఉన్న వాళ్ళు గుళ్ళు అమ్మవారితో సమానం అని వాళ్ళతో అబద్ధాలు చెప్పకూడదని మా బామ్ గారు చెప్పారండి ఇప్పటిదాకా టీసా చెప్పిందంటే చెప్పండి చాలా అన్యాయం బాబు ఇంక వెళ్ళు కుర్రాడు చాలా హుషారుగా ఉన్నాడే నీకేమవుతాడు రేపు ఎల్లుండో ఏదో ఏంటి ఆటోగ్రాఫ్ పట్టిందా ఇంకా అక్కడ ఎంత తెలుసా ఎక్కడికండి నేను కూడా ఆటోగ్రాఫ్ తీసుకునే రానా పర్వాలేదు కూర్చో మా వారు వస్తే చెబుతూ గాని అసలే కంగారు మనిషి జాగ్రత్త అండి తోడు వద్దులే అమ్మా పర్వాలేదు అన్నయ్య తీసుకోమా కడుపు నిండా తినండి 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 మధ్యలో ఆకలిస్తే ఏం దొరకదు నమస్కారం అండి అమ్మా కూర్చో ఏంటమ్మా ఇది ఇలాంటప్పుడు ఇలా ఆయన ఆటోగ్రాఫ్ తీసుకుందామని దానికోసం కష్టపడి ఇక్కడికి రావాలా మేమే అక్కడికి వచ్చేవాళ్ళంగా లేదండి అన్ని మెట్లు ఎక్కి ఆ దేవుని దర్శనం చేసుకుంటేనే ఆనందము నేను ఎంతో కష్టపడి ఆ మహానుభావుడి సంతకం తీసుకున్నానని రేపు నా పుట్టుబోయే బిడ్డకి గర్భంగా చెప్పుకోవచ్చు తీసుకోమ్మా వద్దండి లేటుగా తింటే అరగదని త్వరగా భోంచేశాను సుపుత్ర ప్రాప్తి రాస్తూ అని దీవించారులేమ్మా నీకంతా శుభమే జరుగుతుంది

ఇందాక మీ దగ్గర సంతకం పెట్టించుకుంది ఆవిడకున్నట్టు నొప్పులు వస్తున్నాయి సరే చూడరాడిపించేస్తారో మధ్యలో ఎవరైతే నడిపించేవారు పాతకాలం నువ్వు వెళ్ళి గుర్చో నాకు ఇదే మొదటి కాదు ఇప్పుడు ఇంకా పెద్దవాళ్ళు చెప్తాను ఉంటు ధైర్యం చేసి తీసుకొచ్చాను ఇదిగో మంచిలో ఇలా పైకి అలా కనిపిస్తుంది కాదండి ధైర్యం కాదు పర్వాలేదు అమ్మా నీకేం పర్వాలేదు కానీ ఇంకేం పై లేదు ఇప్పుడు అమ్మ చిన్న అమ్మా ఇదిగో నేను నీకోసం బందర్ లడ్డూలు తీసుకొచ్చాను తిను ఇప్పుడు కాదులేరా నీ కచేరీ అయ్యాక అందరికి సంతోషంగా పంచిపెట్టి అప్పుడు నేను తింటాను సరే ఇంకా ఆలస్యం చేయకు రాజమ్మా థియేటర్ అంతా నిండిపోయింది అలాగా రెండే టికెట్లున్నాయి అయ్యో పోనీలేరా నీ కచేరీ టేప్ రికార్డ్ చేసి అందరికి వినిపిద్దాంలే అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా ఈ ముందుకు చీర బాగుండదేమోరాజమ్మా ఇలా వచ్చి నాకు కొంచెం చీర మారుస్తావా మేము ఏర్పాటు చేశారే వాళ్ళ తాలూకమ్మా కచేరీ ఏర్పాట్లన్నీ ఘనంగా చేశారు కదమ్మా నమస్కారం సార్ నమస్కారం కూర్చోండి మీరు ఆశ్రమాన్ని ఎక్స్టెండ్ చేస్తున్నారని డొనేషన్స్ కోసం ట్రై చేస్తున్నారని అన్నయ్యకి తెలిసింది తర్వాత మాట్లాడొచ్చు వెళ్ళండి అవును సార్ ఒక మెడికల్ వార్డు ఒక శిశు విహారు కట్టాలి మా కమిటీ సంకల్పం అందుకని ఉడతా భక్తిగా ఈ పది లక్షల చెక్కు మీకు ఇచ్చిరామన్నారు చాలా థ్యాంక్స్ సార్ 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 చిన్న ఆటోగ్రాఫ్ సార్ చంద్రశేఖర్ నాకు బాగా తెలిసిన అబ్బాయి బాగా పాడతాడు ఒకసారి మిమ్మల్ని కలిసాడు కూడా అడుగో అతనే వాళ్ళ అమ్మగారికి అతను పెద్ద సభలో కచేరీ చేస్తుంటే చూడాలని కోరిక నమస్కారం అండి నమస్కారం ఎవరా శ్రీరంగం బ్రదర్స్ అని వినే ఉంటావు వారిలో చిన్నాయనమ్మా ఎంత అదృష్టం వారికి ఒక్కసారి నన్ను నమస్కారం చేసుకుని సరస్వతి పుత్రులు మీరు పెద్దవారు మమ్మల్ని ఆశీర్వదించవలసిన వారు ఈ నమస్కారం మీ వయసు కాదు బాబు మీ విద్వత్తుకి ఇన్నాళ్ళకు మా చిన్న కచేరీ చేస్తున్నాడు విని ఆశీర్వదించాలి పెద్దదాన్ని చేతులు చోడించి అడుగుతున్నాను బాబు అలాగేనమ్మా కచేరీ అక్కడ మా ఆటో ఫాలో కండి సార్ పదమ్మా పోనీ బాబాయ్ వచ్చేసావా అవునమ్మా అమ్మా అప్ప ఎంతమంది జనవరా అవునమ్మా ఇంత మందిలో పాడాలన్నదే మీ నాన్నగారి కోరిక పోనీలే ఆయనకి లేని అదృష్టం నాకు కలిగింది పదమ్మా పక్క సరేండి బాబు కూర్చోమ్మా కూర్చోండి సార్ వెళ్తున్నాను చూడండి బాబు మీరు మహా పండితులు మా అబ్బాయి ఏదైనా పొరపాటు చేస్తే పెద్ద మనసుతో మీరే సార్వాణి సంగీత సభ తరఫున రసజ్ఞులందరికీ స్వాగతం ఈ రోజు మన ముందు ఒక వర్ధమాన గాయకుడు